Om Sairam. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీపై మీ కుటుంబంపై పరిపూర్ణంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. మరి ఈరోజు మన బాబా గారైతే ఒక చక్కని మంచి అద్భుతమైన సందేశాన్ని మన ముందుకు తెచ్చారండి. మరి బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు మిమ్మల్నే ఎంచుకున్నాను. ఈ గురువాక్కు విను తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటున్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే, బాబాగారి మాటల్లోనే ఏమంటున్నారో తెలుసుకుందామా? బిడ్డ, నీ వల్ల అయిన ప్రతి పని, ప్రతి ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. గెలుపు కనిపించే ప్రతి దారిలో వెళుతూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో నీ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ప్రయత్నాలు చేసినా అవి వృధా అవుతున్నాయని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా. తరువాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే తిరిగి మొదటికే వస్తుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు. అదే నా తల్లి నీ సందేహం. నీ మనసుని బాధ పెడుతూ ఉన్న సంఘటన కూడా అదే కదా. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలో ఉన్నావు కదా తల్లి. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతూ ఉంది. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది, నిజమే కదా. అలా ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. చూడు బిడ్డా, నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదు. నేను నిన్ను ఎంచుకున్నాను, స్వీకరించాను. నన్ను నువ్వు పూజించేలా నేనే చేసుకున్నాను. నీకు ప్రతి గురువారము ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను. అందుకే ఈ తరువాత గురువారం కూడా ఒక వరం ఇవ్వబోతున్నాను. అమ్మా, అది చెప్పడానికే నీ ముందుకు వచ్చాను బిడ్డా. ఈరోజు నీకు ఒక విషయం చెబుతాను విను. ఎప్పుడు కూడా నీ కష్టం ఊరికే పోదు. నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నిస్తూ ఉండు, తప్పక నీకు ఫలితం అనేది దక్కుతుంది. ఎంత పనికి అంతే ఫలితం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అమ్మా, అవి వారి కర్మానుసారం జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవ్వడానికి కూడా కారణం అదే. బాధపడకు, తప్పక అన్ని పనులు పూర్తవుతాయి.
తల్లి, వాటి వలన నీకు మంచి ఫలితం రాబోతుంది. వేటిపైన కూడా ఆధారపడి ఉండొద్దని గుర్తించుకో. మంచి పనులు చేయటం ద్వారా జీవితం మంచి మలుపు తిరుగుతుంది. నువ్వు చేసిన కొన్ని మంచి పనులు, తెలియక చేసిన కొన్ని తప్పుల కారణాల వల్ల వాటన్నింటినీ నేను క్షమించి వేశానమ్మా. వాటి నుంచి ఎలా బయటపడాలో కూడా నేను నీకు చెప్తాను విను. ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది కాబట్టే ఎవరు కూడా దీన్ని మార్చలేరు. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదమ్మా. ఎవరి మనసులో అయితే దుఃఖం ఉంటుందో వారి మనసులోనే దుఃఖం చెదిరిపోతుంది. నీకు అర్థమవుతుంది కదా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అన్నది? ఇంకెవరమ్మా, ప్రేమ అభిమానంతో నిండిన నా బిడ్డ గురించే నేను మాట్లాడుతున్నాను. నిజం బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది. అంటే నీ మంచి మనసు వలన నేను నీతో మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నిన్ను ఎంచుకున్నాను తల్లి. ఎవరి ముందు కూడా చేతులు చాచి నీకు నచ్చదు కదా తల్లి, కానీ నా దగ్గరకు వచ్చి చేతులు చాచి మరి బాబా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని నన్ను అడుగుతూ ఉంటావు, అచ్చం చిన్న పిల్లలాగా. అలా నువ్వు నన్ను అడుగుతుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. నిన్ను నా బిడ్డగా సొంతం చేసుకున్నామన్నా ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీకు కావలసినవన్నీ కూడా జవిరి మరీ నీ చేతిల్లో పెడతాను. అది కాకుండా కేవలం అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా. అలాంటి నిన్ను నా ప్రాణంగా నా ప్రాణంలా చూసుకుంటాను తల్లి. నిన్ను ఒక్క మంచి స్థాయిలో నిలబెడతాను. మంచి సామ్రాజ్యాన్ని నేను సృష్టిస్తాను. అవన్నీ నీకు త్వరలోనే దక్కుతున్నాయి బిడ్డ. ఇక నీ ఎదుగుదల ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో నక్షత్రంలాగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీ సంతోషంలోనే నా ఆనందం ఉంది. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైందో తెలుసా తల్లి? ఆ నవ్వుని నేను నీకు అతి త్వరలో అందిస్తాను. నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని తప్పకుండా నీ చేతిలో పెడతానమ్మా. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అంతా నా బాబా చూసుకుంటారు అని సంతోషంగా ఉండటం నీ పని. నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవటం ఇదే తల్లి. కేవలం ఈ రెండు పనులు చేయి చాలు, మిగతాది ఈ తండ్రి చూసుకుంటాడు. ధైర్యంగా ఉండమ్మా. నీ తండ్రిని నేనుండగా నిన్ను కష్టపెడనిస్తానా చెప్పు?
నువ్వు దేనికి చింతించకు, భయపడవద్దు, దేనికి నిరాశ చెందవద్దు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు చక్కని సందేశం అయితే ఇచ్చారండి. మరి ఫ్రెండ్స్, మీకు ఈ సందేశం వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొత్త మంచి అద్భుతమైన బాబా గారి సందేశంతో, బాబా గారి వాక్కుతో మీతో కలుస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.